గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వేదికపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
మహిళా చైతన్య స్వరాన్ని మన కానుకగా ఇస్తారు ఈ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిన్న గత రెండు రోజుల నుంచి కూడా వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీ ఎలక్షన్ అప్పుడు మన హానరబుల్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రామిస్ చేసినారో అది ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు. మా
మనందరి అభిమాన నాయకులు, ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షులుగా, ఇప్పుడు మన అందరి అభిమానాన్ని పొందిన మన ముఖ్యమంత్రిగా ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న ఎంపీలు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్లోనే దేశంలో ఏ రాష్ట్రము పెట్టనంత.